What will happen
so నిన్న ఒక పెద్ద ఆవిడ నా దగ్గరకు వచ్చింది. ఒక అరవై అరవై ఐదేళ్ళు వయసు వయసు ఉంటుంది. సో ఆవిడ బాధ అంతా రేపేమవుతుందో అని బాధపడుతూ ఉంటుంది అనమాట. నేను ఎంతో చెప్పి చూశాను, చిన్న చిన్న కథలు చెప్పాను, ఎగ్జాంపుల్స్ చెప్పాను. ఎంత చెప్పినా నాకు ఓవరాల్గా ఏమర్థమైందంటే, రేపటి గురించి చింత లేకపోతే రేపటి గురించి భయం అన్నది ఒక్కసారి ఇక్కడ <laughs> దూరిందనుకో విముక్తి లేదు ఇంకా. ఆ తర్వాత ఊరికే ర్యాండమ్గా స్క్రోల్ చేస్తుంటే నాకు షార్ట్ కనిపించింది ఓషో గారిది. ఒక చిన్న మాట, అది అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది ఎవరైనా. సో ఊరికే అది ప్లే చేస్తాను, అతను చెప్పిన దాంట్లో ఉన్న సత్యాన్ని చూద్దాం. అది ఓషో చెప్పాడని కాదు, everybody should know about that. As a practical experience నేను నేను అనుభవిస్తూ చెప్తున్నా. ఇంత చిన్న విషయం కానీ చాలామందికి తెలియదు. ఒక ఓల్డ్ ఫేమస్ ఫేమస్ స్టేట్మెంట్ ఉంటుంది, నా నోట్స్ ఆఫ్ మిషన్ కూడా రాసిన నేను. తొంభై తొమ్మిది శాతం మంది ప్రజలు ఎలా జీవించాలో ప్లాన్ చేసుకుంటారు, ఒక్క శాతం మాత్రమే జీవిస్తారని ఒక స్టేట్మెంట్ ఉంటుంది. సో మనిషికి ప్లాన్ చేసుకోవడం తెలుసు, ఆర్గనైజ్ చేసుకోవడం తెలుసు, కానీ వర్తమానంలో ఎలా ఉండాలో తెలియదు. ఎంతసేపు తన ప్రిపరేషన్ అంతా భవిష్యత్తు కోసం. ఈరోజు నిన్నటి భవిష్యత్తును మనిషి మర్చిపోతున్నాడు. అవునా కాదా? ఆలోచించండి అంతవరకే. ఒకసారి ఊరికే వినండి ఇది, then will go into it.
tomorrow, you cannot in any way predict.
So ఏది ఏమైనా నువ్వు రేపటిని ప్రిడిక్ట్ చేయలేవు. నువ్వు రేపు ఊరెళ్ళాలని ప్రిడిక్ట్ చేయొచ్చు, కానీ నువ్వు ఎక్కిన బస్సు యాక్సిడెంట్ అయిపోవచ్చు, లేదా రేపు భూకంపం రావచ్చు, లేదా నీకే హెల్త్ ఖరాబ్ కావచ్చు, రాత్రి మోషన్స్ కావచ్చు, లేదా నీ ఇంట్లోనే ఎవరో ఏదో ఇష్యూ క్రియేట్ చేయొచ్చు, మెట్లు దిగుతుంటే కింద పడవచ్చు. Anything can happen. Tomorrow is unpredictable.
But one thing can be done. If
కానీ ఒక్క విషయం చేయొచ్చు, నిజంగా కరెక్ట్ చెప్తున్నాడు, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి.
you are joyous today and you know the art of being joyful,
అంటే ఒకవేళ ఈ క్షణం నువ్వు ఆనందంగా అనుకుంటే, ఈ క్షణం ఎలా ఆనందంగా ఉండాలో అన్న రహస్యం నీకు తెలిస్తే, ఇట్లాంటి క్షణమే గంట తర్వాత వస్తుంది, ఆ గంట తర్వాత వస్తుంది, రేపు కూడా ఇలాంటి క్షణమే వస్తుంది. సందర్భాలతో సంబంధం లేకుండా ఆర్ట్ ఆఫ్ లివింగ్ అంటే అదే. సందర్భాలతో సంబంధం లేకుండా నువ్వు ఆనందంగా ఉన్నావు, సందర్భాలతో సంబంధం లేకుండా నువ్వు పని చేస్తున్నావు, సందర్భాలతో సంబంధం లేకుండా నువ్వు ప్రేమిస్తున్నావు. అలాంటి ఒకానొక రహస్యం గనక నీకు చిక్కితే ఒక అద్భుతం ఓపెన్ అవుతుంది. అదే చెప్తున్నాడు. అంటే ఎలా జాయ్ఫుల్గా ఉండాలో తెలిస్తే,
If tomorrow ever comes, you will still know how to be joyful
how to be joyful. ఒకవేళ రే రేపు వచ్చినప్పటికీ, రేపు అనేది ఉన్నప్పటికీ, ఏ క్షణానికి ఆ క్షణం ఏ సమస్యలు లేకుండా, వచ్చిపోయే వాటి మీద ఆధారపడకుండా ఎప్పుడైతే నువ్వు ప్రశాంతంగా ఉండడం అనేవి రహస్యాన్ని నువ్వు పట్టుకుంటావు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ అంటే అదే. ఇప్పుడు ఎక్కడైతే ఆర్ట్ ఆర్ట్ ఆఫ్ లివింగ్ చెప్తున్నారో అదంతా కండిషనల్. ఆర్ట్ ఆఫ్ లివింగ్ అనే దానికి మూలం నీలోపటి ఉంది. సింపుల్ చిన్న చిన్న విషయాల ద్వారా అర్థం చేసుకోవచ్చు. సో ఈ క్షణాన్ని నువ్వు ఆనందంగా గడిపే ఒక రహస్యము నువ్వు పట్టుకోగలిగితే, ఈ క్షణం అంటే నీ వస్తువు కింద పడవచ్చు, నిన్ను ఎవరో డిస్రెస్పెక్ట్ఫుల్ చేయొచ్చు, but within a second you are happy. Happy అంటే నీ ఒరిజినల్ డిస్పోజిషన్ అని. హ్యాపీ అంటే ఎగిరి గంతులు వేసి సినిమాలో పార్టీ చేసుకోవడం అది కాదు. అసలు నీవు ఉన్నట్టు తెలియని స్థితి. అట్లా నువ్వు ఉన్నావనుకో, ఇక నువ్వు కొన్ని లక్షల సంవత్సరాలైనా నువ్వు హ్యాపీగానే ఉండబోతున్నావు. ఎందుకంటే నీ అనుభవం ప్రమాణం అవుతుంది. నేను అందుకే ఒక టాక్ చేసిన చాలామందికి అర్థం కాలే. నువ్వు వర్తమానంలో ఉంటే అసలు జన్మ లేదు, పునర్జన్మ లేదు, మరుజన్మ లేదు, ఏమీ లేదు. Because వర్తమాన క్షణం ఎన్ని జన్మలు ఉన్నా నువ్వు ఏ క్షణానికి ఆ క్షణం అనుభవిస్తూ ఉంటావు అంతే. గతము భవిష్యత్తు ఎవరికైతే ఉందో వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. ఇంకా ఏం చెప్తున్నాం చూద్దాం.
and how to be festive and how to
How to be festive, ఎలా పండగ చేసుకుంటావు, ఎన్ నీ క్షణాన్ని నువ్వేం చేసుకుంటావు, నరకం చేసుకుంటావా, కన్నీళ్ళతో నింపుతావా? నిన్ననే ఒక టాక్ చేసిన కదా, నీదొక ఒక ఒక బ్యాగ్ అనుకో, నీ హెడ్ అన్నది లేదా నీ జీవితం అన్నది, దేంతో నింపుతావు? ఏడుపుతో నింపుతావా, కొట్టాటలతో నింపుతావా, ఆర్గ్యుమెంట్స్తో నింపుతావా, మూర్ఖత్వాలతో నింపుతావా, నినాదాలతో నింపుతావా, ప్రశాంతతతో నింపుతావా, సృజనాత్మకత? నేనైతే నిర్ణయించుకున్నాను. నిర్ణయించుకోవడం కదా, ఆచరిస్తున్నా. అందరూ వాడమే చేయమని నాకు సంబంధం లేదు. నేను నా యొక్క జీవితాన్ని క్రియేటివిటీతో నింపాలనుకుంటున్నా, ఆనందంతో నింపాలనుకుంటున్నా, అందమైన ఆరోగ్యకరమైన హాస్యంతో నింపాలనుకుంటున్నా, నింపుతున్నా. అనుకోవడం ఇది nonsense, I'm doing that. ఎంత బాగుందో మీకు మాటలు చెప్పలే. ఇది ఎవ్వరికి ఉపయోగం లేదు. నేను చెప్తున్నా కదా, నా వల్ల ఎవరికి ఉపయోగం లేదు, నష్టమైతే లేదు, లాభం లేకపోయినా నష్టమైతే లేదు, అంతవరకైతే ఖచ్చితంగా చెప్పగలను. ఇంత చూద్దాం. So celebrate,
continue the celebration.
continue the celebration.
If it does not come, it does not matter.
ఓవరాల్గా అది సారాంశం. అంటే ఆరాటపడ్డం పోవాలి లైఫ్లో, ఎక్స్పెక్టేషన్ పోవాలి, ఎక్స్పెక్టేషన్ పోవాలి, పోలిక పోవాలి. ఒకవేళ ఒక్కటే పదంతో నిర్వచిస్తే ఏది ఉంటే ఏది లేకపోతే జీవితం బాగుంటుంది అంటే కంపారిజన్ లేకపోతే జీవితం యొక్క మూలం అర్థం కావడం ఇష్టం. కంపారిజన్ లేదంటే ఒక క్షణం రెండు నిమిషాలు కాదు, కంపారిజన్ వెళ్ళిపోయిన తర్వాత చాలా కాలానికి నీకు అర్థం అవ్వడం మొదలవుతుంది.
ఇంకొక పదం కనుక జోడిస్తే ఎక్స్పెక్టేషన్ పోవాలి. ఇంకొక పదం కనుక జోడిస్తే ఒపీనియన్స్ పోవాలి. ఇంకొక పదం కనుక జోడిస్తే జడ్జిమెంట్స్ పోవాలి. ఇంకొక పదం కనుక చేస్తే ఏదన్నా నీ లైఫ్లోకి వచ్చింది పోయింది, ఎగ్జైట్ అవ్వడం మానే, వా స్థిరంగా చూడు, స్థిరంగా స్పందించు, స్థిరంగా మాట్లాడు. ఎప్పుడన్నా కోపం వస్తుంది, స్థిరంగానే కోపాన్ని ప్రదర్శించు. నిన్ననే ఒక చర్చ వచ్చింది, నువ్వు అరుస్తున్నావు నేను అరుస్తున్నా నేను చెప్పినప్పుడు ఒక వ్యక్తి అన్కాన్షియస్గా అరిచినప్పుడు, నిజంగా కోపంతో అరిచినప్పుడు వాడికి బూతులు వస్తాయి. నిజంగా కోపాన్ని ఒక ఆర్ట్ లాగా ప్రదర్శించినప్పుడు నువ్వు మామూలుగా ఎంత స్టేబుల్గా ఉన్నావో అంతే స్టేబుల్గా ఉంటావు. అదొక ఆర్ట్. అది తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. కోపం అనగానే ద్వేషము, కుట్ర, కృతంత్రము, వేరే వాడిని ఇన్సల్ట్ చేయడం అదే ఉంటుంది. అట్లేం లేదు. అందుకని చిన్న జీవితాన్ని ఒక పూల తోట చేసుకుందాం అంతవరకు. ఇది సలహా కాదు, ఎవరి జీవితం వాళ్ళదే. ఎవడన్నా ఎంతమంది ఎన్నో చెప్పారు. బుద్ధ నుంచి ఆల్డోస్ హక్స్లీ వరకు, జీన్ పాల్ సాత్రి నుంచి అయాన్ ర్యాండ్ వరకు, స్వామి వివేకానంద నుంచి ఇప్పుడు సద్గురు వరకు ఎంతోమంది పాపం చెప్తున్నారు ట్రై చేయడానికి. They రకరకాలుగా చెప్తున్నారు. At least they are taking that burden. నేను అది కూడా తీసుకోవట్లే. మీ ఇష్టం, మీరు ఆనందంగా ఉంటారా ఉండరా మీ ఇష్టం. అది స్వయం స్ఫూర్తి, ఇది బలవంతం చేసి రుద్ది క్రియేట్ చేసే ఒక ఒక అది కానే కాదు అది. ఆహా, అబ్సల్యూట్లీ నో. ఉపదేశ సారం రాయడం పూర్తిగా వస్తుంది. ఉపదేశ సారం యొక్క పుస్తక ముద్రణలో భాగస్వాములు కావాలనుకుంటే అది మళ్ళీ దీన్ని తప్పుగా అర్థం చేసుకుంది, వాళ్ళు పుస్తకం ముద్రించడం వరకే. నేను దానికి ప్రతిగా కొన్ని పుస్తకాలు ఇస్తాను, అక్కడితో రుణశేషం ఏమీ ఉండదు, ఏదో పెయింటింగ్ ఇస్తాను అంతే తప్ప ఎవరిని పొగడను, పుస్తకం ముద్రించడానికి ఇచ్చిన దాతని రాయను. అందరూ నా స్నేహితులే. మనం పుస్తకానికి నేను కొంత సేవ చేస్తున్నా, మీరు కొంత సేవ చేస్తారు, అక్కడితో ఎండ్ అయిపోయింది. ఓన్లీ పుస్తకం వరకే. మన జీవితంలో వేరే ప్రస్తావన ఎప్పుడు చేయను, నాకొద్దు. రెండవది డాట్ అని ఒక పుస్తకం పూర్తి కావస్తుంది, పూర్తి కావస్తుంది, నైంటీ నైన్ పర్సెంట్ పూర్తయింది, చాలా బాగా వస్తుంది. దాంట్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఆ తర్వాత మీకు ఏమైనా సందేహాలు ఉంటే అడగండి. అంటే ఇప్పుడు నేను పెద్ద పెద్ద బిల్డింగులు, విగ్రహాలు, కోట్ల కోట్లు అట్లా కాదు, చాలా చిన్న రొ రొక్కం నా దగ్గర ఉన్నాయి డబ్బులు, ముందే చెప్తున్నా. కానీ ఎవరన్నా ఒక చెయ్యి వేస్తే నేను కూడా కాస్త బతకడానికి ఈజీగా ఉంటుందని అంతే, అంతకుమించి ఏం లేదు. అరుణాచలంలో ఉప ఉపదేశ సారం రిలీజ్ చేసుకుందాం. రీసా రసవైస. ఇక్కడి నుంచి నేను మీ అందరి యొక్క ఓపికకి, మీలో ఉన్న సృజనాత్మకతకి, తర్వాత మీలో ఉన్న సహజమైన అందానికి శిరస్సు వచ్చి నమస్కారం చేస్తున్నా. దయచేసి అంగీకరించండి. రీసా రసో వైసహ.